ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో బాబా భక్తులను దక్షిణ అడుగు విషయమును గూర్చి చదువుకుందాం. బాబా తనను చూచుటకు వచ్చిన వారి వద్ద నుండి దక్షిణ పుచ్చుకొనుట అను సంగతి అందరికీ తెలిసినదే. బాబా పకీరు అయినచో, వారికి దేనియందు అభిమానము లేకున్నచో వారు దక్షిణను ఎందుకు అడగవలెను? వారు ధనమును ఎందుకు తీసుకొనెదరు అని ఎవరైనా అడగవచ్చును. మొట్టమొదట బాబా ఏమియూ పుచ్చుకొనెడి వారు కారు. భక్తులను గాని వేరే ఎవరినైనా గాని ఏమియూ అడిగెడి వారు కారు. ఎవరైనా ఒక కానీ కానీ లేదా రెండు కానీలు కానీ ఇచ్చినచో వాటితో నూనె పొగాకు కొనెడివారు. ఉత్త చేతులతో యోగులను చూడరాదని కొందరు ఒకటి గాని రెండు గాని పైసలను బాబా ముందర పెట్టేవారు. ఒక్క కాణీ ఇచ్చినచో బాబా జేబులో ఉంచుకొనెడివారు. అర్ధన అయినచో తిరిగి వాళ్లకే ఇచ్చెడివారు. దేవుని పూజయందు బంగారు నాణెము లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదము చెప్పుచున్నది. దానినే మనం సువర్ణ దివ్య మంత్రపుష్పం అంటాము. శాస్త్రములలో కూడా ఏమని చెప్పబడినదో వినుడు. భగవంతుని, రాజును, యోగులను, గురువులను దర్శించుటకు వెళ్ళినప్పుడు ఉత్త చేతులతో పోరాదు. ఈ విషయమును గూర్చి ఉపనిషత్తులలో ఏమని చెప్పారో చూసెదము. బృహదారణ్యకోపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు దా అను అక్షరమును బోధించెను. ఈ అక్షరము వల్ల దేవతలు దమము అంటే ఆత్మను స్వాధీనమందుంచుకొనుట దానిని అవలంబించిరి. మానవులు ఈ అక్షరమును దానముగా అవలంబించిరి. రాక్షసులు ఈ అక్షరమును దయగా అవలంబించిరి. దీనిని బట్టి మానవులు దానము చేయవలెను అను నియమము ఏర్పడెను. దానమును గట్టి విశ్వాసముతోనూ అణుకువతోనూ భయముతోనూ కనికరముతోనూ మనకు ఉన్నంతలో ధారాళముగానూ చేయవలెను. భక్తులకు దానమును గూర్చి బోధించుటకు, ధనమునందు వారికి గల అభిమానమును పోగొట్టుటకు, వారి మనస్సును శుభ్రపరచుటకు బాబా దక్షిణ అడుగుచుండెను. కానీ బాబా దక్షిణ పుచ్చుకొనుటలో గొప్ప విశేషము ఉన్నది. బాబా తాను పుచ్చుకున్న దానికి 100 రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.